So ఈ కథ అన్నిటికీ క్లైమాక్స్ బేసిక్లీ. మన కలియుగంలో ఎలా జరగబోతోంది, ఎలా జరగచ్చు, జస్ట్ ఇండియాలో కాదు anybody in the world can be able to relate to this story. చిన్నప్పటి నుంచి మన పౌరాణిక చిత్రాలు, లైక్ లిటరలీ నా favourite movie I think is Pathala Bhairavi. దాని తర్వాత I think every movie that tried something different కదా, ఒక వెదర్ భైరవ దీపం అనుకోండి, Aditya three sixty nine, whether కొన్ని హాలీవుడ్ సినిమాలు స్టార్ వార్స్ అలాంటివి చూసినప్పుడు కూడా it was like చాలా బాగున్నాయి సినిమాలు, బట్ ఇది మన స్టోరీలు కావా, లైక్ మనం ఎప్పుడు అన్ని వెస్ట్లోనే జరగాల, లైక్ అలా అనిపించేది. మన పౌరాణికాల్లో రాసిన, మన పురాణాల్లో రాసిన greatest battle Mahabharatam with the most number of characters and మన లాస్ట్ అవతారం కృష్ణ అవతారంతో ఎండ్ అవుతుంది. సో అక్కడి నుంచి ఇప్పుడు కలియుగంలోకి ఎంటర్ అయినప్పుడు ఈ కథ ఇంకెలా వెళ్తుంది అనేది ప్యూర్ క్రియేటివ్ ఇమాజినేషన్. ఆ story could be something that is worth attempting. కృష్ణుడు అవతారం తర్వాత దశావతారం కల్కి, ఇప్పుడు మన కలియుగంలో ఎలా జరగబోతుంది, ఎలా జరగచ్చు, జస్ట్ ఇండియాలో కాదు anybody in the world can be able to relate to this story. So ఈ కథ అన్నిటికీ క్లైమాక్స్ బేసిక్లీ. ఇప్పుడు మనం చదివిన పురాణాలు, ఇప్పుడు మనం చదివిన ఎపిక్స్ అన్నిటికీ ఒక క్లైమాక్స్ లాగా చేస్తే the final end, అందరి క్యారెక్టర్లు, ఆర్ ఇప్పుడు కలి అనేవాడు ప్రతి యుగంలో ఉంటాడు, ఒక్కొక్క రూపం తీసుకుంటాడు అనుకుంటే, ఒక ఒకసారి రావణుడిలాగా, ఒకసారి దుర్యోధన లోపల, ఒకసారి అన్నింట్లో ఒక రూపం తీసుకొని ఫైనలీ ఈ కలియుగంలో ఒక the ultimate final రూపం తీసుకుంటే how is that and what kind of a hero. So అతను ఇంకా డార్క్ లైట్ చీకటి వెలుగు, what is our climax అన్నది ఐడియా పెట్టుకొని రాసుకుంటే ఒక ఐదేళ్ళు పట్టింది. జనాలు ఒకసారి ఈ వరల్డ్లో వెళ్ళి ఈ ఈ కొత్త సార్ట్ ఆఫ్ సైఫై మైథాలజీ అటెంప్ట్ని చూస్తే very curious to see how people would react to it.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.